ప్రభుత్వానికి, ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి మధ్య సమన్వయ లోపం కానీ సమాచార లోపం కానీ ఉంటే పరిష్కరించి, ముఖ్యంగా సంక్షేమానికి సంబంధించి చిట్ట చివరి అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా సంక్షేమం అందించాలి. సంక్షేమం అందించి ఆ కుటుంబాల్లో సంతోషాలు నింపాలి. అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించి గడిచిన మూడున్నర సంవత్సరాల కాలంలో, రెండు సంవత్సరాల కాలం పాటు కరోనా వల్ల మౌలిక వసతులకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నమాట వాస్తవం. మౌలిక వసతుల కల్పనలో కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, స్కూల్స్ కానీ, పార్క్స్ కానీ, వీటన్నిటిని కూడా క్షేత్రస్థాయిలో గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా పర్యటించి వాటిని తక్షణం పరిష్కరించాలనేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఏదైతే ముఖ్యమంత్రి గారు మాకు సూచించారో, మనం చేసే ప్రతి పనిలోని కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ప్రభుత్వ సేవల్లో కూడా, మనం ఇచ్చే పరిపాలనలో కూడా క్వాలిటీ అనేది ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాకు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా చిత్తశుద్ధితో.